నిన్న ఇవాళ అమరావతి రాజధాని నిర్మాణంలో కీలక ఘట్టం అండి. అది ఏంటో మరి మనం తెలుసుకుందాం. రాజధాని అమరావతి నిర్మాణంలో కీలక ఘట్టానికైతే ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. హైకోర్టు నిర్మాణానికి రాఫ్ట్ ఫౌండేషన్ పనులను మంత్రి నారాయణ గారు ప్రారంభించారు. ప్రత్యేక పూజల తర్వాత నిర్మాణ సంస్థ ప్రతినిధులతో కలిసి పనులు ప్రారంభించారు. B plus G plus seven అంతస్తుల్లో iconic భవనంగా హైకోర్టు నిర్మాణం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మంత్రి నారాయణ గారు మాట్లాడుతూ అమరావతి నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయని, మొత్తం ఏడు భవనాలను ఐకానిక్ భవనాలుగా నిర్మిస్తున్నామని చెప్పారు. నార్మన్ ఫోస్టర్ అండ్ పార్ట్నర్ ఇచ్చిన డిజైన్తో ఈరోజు హైకోర్టు పనులు ప్రారంభించారని చెప్పుకొచ్చారు. హైకోర్టు భవన నిర్మాణాలకు మొత్తం ఇరవై ఒక్క లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో యాభై ఏడు కోర్టు హాల్స్తో పాటు హైకోర్టు నిర్మాణం జరుగుతుందని, రెండు, నాలుగు, ఆరు అంతస్తుల్లో కోర్టు హాళ్ళు ఉంటాయని, ఎనిమిదో అంతస్తులో ప్రధాన న్యాయమూర్తి కోర్టు ఉంటుందని మంత్రి నారాయణ గారు తెలిపారు. మొత్తం నలభై ఐదు వేల టన్నుల స్టీల్ను భవనానికి వాడుతున్నామని, రెండు వేల ఇరవై ఏడు చివరికి హైకోర్టు నిర్మాణం పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామని, గత ప్రభుత్వం చేసిన అవకతవకల వల్ల అమరావతి పనులు ఆలస్యం అయ్యాయని మంత్రి నారాయణ గారు చెప్పుకొచ్చారండి. ఏది ఏమైనా అమరావతి నిర్మాణం ఫౌండేషన్ దాటి first floor, second floor, third floor వరకు వస్తూ ఉన్నాయని, ఇప్పుడిప్పుడే అమరావతి రూపురేఖలు బయట నీట్గా కనబడతాయని చెప్పుకొచ్చారు. మరి ఈ విషయంలో అమరావతి రైతులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.